నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలుగా ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని 28 జిల్లాలుగా చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. మరి గతంలో 26 జిల్లాలు అంటే పార్లమెంట్ వైజ్గా జిల్లాలు ఉండే గత వైఎస్ఆర్సీపీ పాలనలో. కూటమి వచ్చిన తర్వాత మన అదనంగా 3 జిల్లాల్ని పెంచారు. ఒకటి మార్కాపురం, మదనపల్లి, పోలవరం. ఈ 3 జిల్లాలకు కూడా పేర్లు పోలవరం జిల్లాకి పోలవరం మాత్రమే పెట్టారు తప్ప పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లాలో ఉంది. ఆ పోలవరం జిల్లాకి రంపచోడవరం జిల్లా కేంద్రం. అది అల్లూరి సీతారామరాజు జిల్లాలో నుంచి రంపచోడవరం, చింతూరు ఇవన్నీ కూడా ఒక 3 నియోజకవర్గాలు విడగొట్టి ఒక జిల్లా కేంద్రం చేశారు. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల విభజన చూస్తే మార్కాపురానికి 4 నియోజకవర్గాలు, ఒక జిల్లా. ఎర్రగొండపాలెం, మార్కాపురం, అక్కడ ఉన్న అద్దంకి తీసుకెళ్లి ప్రకాశం జిల్లాలో కలిపారు. మరి ఇట్లా కనిగిరి, ఇట్లా 4 నియోజకవర్గాలు మార్కాపురం జిల్లాగా రూపాంతరం చెందింది. అదేవిధంగా మదనపల్లి జిల్లాలో కూడా ఇప్పుడు వాస్తవంగా పోలవరం జిల్లాలోకి వచ్చేసరికి పోలవరం జిల్లాని గిరిజన మండలాలు అంటే నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లా ఏజెన్సీ జిల్లాలుగా చేస్తే బాగుంటుందనేది ఆ ప్రాంత ప్రజలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కానీ పేరు మాత్రం పోలవరం జిల్లా, కానీ జిల్లా కేంద్రం రంపచోడవరంలో ఉంది. మరి పోలవరం ప్రజానికంతా కూడా చాలా తీవ్ర నిరాశ నిస్పృహలతో ఉన్నారు, పోలవరం ఎమ్మెల్యేతో సహా. ఎందుకంటే జిల్లా పేరు పెట్టారు, కానీ జిల్లా కేంద్రం చేస్తే బాగుండేది కదా. పోలవరం జిల్లా కేంద్రం చేస్తే మన ఏజెన్సీ ప్రాంతాలు కూడా చాలా బాగుంటుందనేది వాళ్ళ అభిప్రాయం. కానీ జిల్లా కేంద్రం లేదు, కానీ పోలవరం తీసుకెళ్లి జిల్లా పేరు పెడతారు, జిల్లా కేంద్రం తీసుకెళ్లి రంపచోడవరంలో పెడతారు. ఇది ఇప్పుడు ఏజెన్సీలో పెద్ద తీవ్ర చర్చ నడుస్తుంది. దీనిపైన పోలవరం ప్రాంతానికి సంబంధించిన గిరిజన గ్రామాలందరూ కూడా, తండాలందరూ కూడా ఏకమయ్యి భవిష్యత్తులో జిల్లా కేంద్రంగా పోలవరం ఉండాలి అనేది ఒక నినాదాన్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే ప్రయత్నం చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది. కొత్త సంవత్సరంలో కొత్త సిక్కులు. ఈ జిల్లాల విభజన ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో 26న కొన్ని నోటిఫికేషన్లు జారీ చేశారు. ఏ జిల్లాలు, ఏ నియోజకవర్గాలు ఏ జిల్లాలు కలవబోతున్నారు.
మరి ఈవేళ గజెట్ నోటిఫికేషన్ అధికారికంగా విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ నోటిఫికేషన్లో 3 జిల్లాలకి చాలా క్లియర్ కట్గా చెప్పారు. కానీ పోలవరం జిల్లాకు వచ్చేసరికి మాత్రమే మిగిలిన మదనపల్లి, మార్కాపురం ఎవరికి ఇబ్బంది లేదు. ఒక్క పోలవరం నియోజకవర్గం సంబంధించిన జిల్లా పోలవరం జిల్లా పెట్టడమే ఇప్పుడు చర్చ వస్తుంది. గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, ఈ 2 జిల్లాల్లో ఏజెన్సీ నియోజక మరి అవన్నీ కూడా కలిసి మరి ఒక్క జిల్లా చేస్తే బాగుండేది, అది కూడా జిల్లా కేంద్రం పోలవరం చేస్తే బాగుండేది కదా అనేది వాళ్ళ ఆలోచన. ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్ట్ ఉంది కాబట్టి మరి ఆ ప్రాంతాలకు సంబంధించిన మరి చాలా మంది గిరిజనులు ఆ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి విలీన మండలాలు కూడా పోలవరంలో ఉన్నాయి కాబట్టి పోలవరం జిల్లా అయితే జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు రావడానికి బాగుంటుంది అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన అంటున్నారు. కానీ పోలవరం ప్రజానీకం మాత్రం ఈ జిల్లాల విభజనలో శాస్త్రీయంగా లేవు, అడ్డదిడ్డంగా ఇష్టానుసారంగా ఎవరి అంచనాలకు అనుగుణంగా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. ఇది కరెక్ట్ కాదు, దీనిపైన ఉద్యమిస్తాం. గిరిజన జిల్లా, గిరిజన నియోజకవర్గాలన్నీ కూడా కలిపి ఒక జిల్లా చేయమనేది ప్రధాన డిమాండ్. ఆ డిమాండ్కి అనుగుణంగానే ప్రభుత్వం మరి స్పందిస్తుందంటే ఆల్రెడీ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఇంకా రేపటి నుండి అంటే జనవరి 1 నుండి రాష్ట్ర వ్యాప్తంగా 28 జిల్లాలు అధికారికంగా అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ కాబోతుంది. మరి ఈ జిల్లాలకి కొత్తగా 3 జిల్లాలు వచ్చాయి కాబట్టి పోలవరం జిల్లాకి జిల్లా కలెక్టర్గా అక్కడున్న అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ని ఇన్ఛార్జ్ కలెక్టర్గా వేశారు. అదేవిధంగా అక్కడున్న జాయింట్ కలెక్టర్ని ఇన్ఛార్జ్గా జాయింట్ కలెక్టర్గా నియమించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీని అక్కడ జిల్లా ఇన్ఛార్జిగా అంటే పోలవరం కొత్త జిల్లాకి రంపచోడవరం కేంద్రంగా ఉన్న జిల్లాకి ఇన్ఛార్జిగా పెట్టారు. అదేవిధంగా మార్కాపురం ప్రకాశం జిల్లా కలెక్టర్ని ఇన్ఛార్జ్ కలెక్టర్గా మార్కాపురం కొత్త జిల్లాకి పెట్టారు. అదేవిధంగా అక్కడ ఉన్న ఎస్పీని అక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్ కూడా కొత్త జిల్లా మార్కాపురం జిల్లా కేంద్రంగా ఉన్న ఈ కొత్త జిల్లాకి ఇన్ఛార్జీలుగా పెట్టి వీళ్ళ ఆధీనంలో అడ్మినిస్ట్రేషన్ ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి స్టార్ట్ కాబోతుంది జనవరి 1 నుండి. మరి పర్టికులర్గా పోలవరం కానీ, మదనపల్లి కానీ, మార్కాపురం కానీ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, జాయింట్ కలెక్టర్లు కూడా వారానికి 2 రోజులు 3 రోజులు కొత్త జిల్లాలో, మిగిలిన రోజులు రెగ్యులర్గా ఉన్న జిల్లాలకి అడ్మినిస్ట్రేషన్ చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ దిశగా జనవరి 1వ తేదీ నుండి జిల్లాలో కొత్త జిల్లాల అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ కాబోతుంది. పోలవరం జిల్లా సంబంధించిన విషయంలో మాత్రం పోలవరం పేరు పెట్టడంలో ఆ ప్రాంత ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, తీవ్ర నిరసన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం గిరిజన నియోజకవర్గాలను జిల్లా చేయాలని డిమాండ్ ఉంది.
భవిష్యత్తులో ప్రభుత్వం చేస్తుందా లేదో తెలియదు, కానీ ఇప్పటికైతే పోలవరం జిల్లా పేరు మీదే జిల్లా ఉంటుంది. కానీ పోలవరం వచ్చి ఏలూరు జిల్లాలో ఉంది కాబట్టి పోలవరానికి రంపచోడవరానికి ఎలాంటి సంబంధం లేదు. పోలవరం ప్రజానీకం అంతా కూడా జిల్లా ఏలూరు జిల్లాతోనే సత్సంబంధాలు, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఏలూరు జిల్లా అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ నడుస్తుంది కాబట్టి మరి ఈ పోలవరం ప్రజానీకం మరి వాళ్ళంతా కూడా చాలా తీవ్ర అసంతృప్తి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ప్రయత్నం చేస్తారా అంటే ఫలితాలు ఉంటుందా అంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే అక్కడ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఆ ప్రాజెక్ట్ వల్ల జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది కాబట్టి పోలవరం జిల్లా ఉండాలనే దాని మీదే ఒక పట్టుదలగా ముఖ్యమంత్రి గారు పెట్టారని కూడా సమాచారం. మరి దీంతో గిరిజన ప్రాంతాల ప్రజానీకం తీవ్ర అసంతృప్తి ఉన్నారు. మరి ప్రభుత్వం పోలవరం జిల్లాని కేంద్రం చేసి రంపచోడవరం, చింతూరు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆ జిల్లాలో తీసుకొస్తే బాగుంటుంది అనేది డిమాండ్ ఉంది. మరి ప్రభుత్వం పరిశీలిస్తుందా లేదా అనేది భవిష్యత్తే నిర్ణయిస్తుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.